ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో కొంతమంది వడ్రంగులు, అంటే చెట్లను నరికే కార్మికులు, పనిచేసేవారు. వాళ్ళు చెట్లు కోసి, చెక్కలు కొట్టి, అందమైన ఫర్నిచర్ తయారు చేసేవారు. మధ్యాహ్నం అయ్యేసరికి వాళ్ళు ఒక దగ్గర కూర్చుని భోజనం చేసేవారు. ఒక రోజు కూడా అలాగే జరిగింది. ఒక వడ్రంగి చెట్టును మధ్యలో కోసి, దానిలో ఒక చెక్క ముక్క పెట్టి భోజనానికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన వెంటనే అక్కడికి ఒక గుంపు కోతులు వచ్చాయి. వడ్రంగులు వదిలేసిన పరికరాలు చూసి చాలా కుతూహలంగా చుట్టూ తిరిగాయి. అందులో ఒక చిన్న కోతి ఆ చీలిక ఉన్న దుంగను చూసింది. అరే, ఇది ఏంట్రా బాబూ అనుకుంటూ దగ్గరికి వచ్చింది. అది తన రెండు చేతులతో ఆ చీలికని లాగడం మొదలెట్టింది. లాగుతూనే ఉండగా ఠాక్ అంటూ ఆ ముక్క బయటికి జారిపోయింది. అదే సమయానికి ఆ దుంగ గట్టిగా మూసుకుపోయింది. కోతి తోక అందులో ఇరుక్కుపోయింది. కోతి గట్టిగా అయ్యో అయ్యో అంటూ అరవడం మొదలెట్టింది. ఆ శబ్దం విన్న మిగతా కోతులు భయపడి అక్కడి నుండి పారిపోయాయి. తర్వాత వడ్రంగులు వచ్చి ఆ కోతి పరిస్థితి చూసి నవ్వేశారు. అతని తోకను విడిపించి అడవిలోకి పంపేశారు. నీతి: పరిచయం లేని వస్తువులు, పనుల్లో ముక్కు దూర్చకూడదు. ఎందుకంటే కుతూహలం ఎప్పుడూ సరదాగా ఉంటే మంచిది. కానీ జాగ్రత్త లేకపోతే నష్టం కూడా అవుతుంది.